Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ పర్సన్ మీతో ఓపెన్ అప్ అవుతారా, తన ఫీలింగ్స్ని మీతో ఎక్స్ప్రెస్ చేస్తారా, లేదా ఇలాగే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండి ఇలాగే సపరేషన్లో ఉండి ఇదే సిచ్యువేషన్ రిపీట్ అవుతుందా, ఆర్ ఎల్స్ తను ఏమైనా ఓపెన్ అప్ అయ్యి మీతో తన ఫీలింగ్స్ని షేర్ చేసుకుంటారా అనేది ఈ రీడింగ్లో చూద్దాం. ఓకేనా? సో మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు, లేదా మీ పర్సన్తో కాంటాక్ట్లో ఉన్నా తను మీకు ఏమీ క్లారిటీ ఇవ్వుండకపోవచ్చు. సో అలాంటి సిచ్యువేషన్ మీరు ఫేస్ చేస్తుంటే ఈ వీడియో మీకు కనెక్ట్ అవుతుంది. సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజినేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెజినేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. ఓకే, సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. So let's see. So మీరు ఎవరికోసం అయితే ఈ వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి. Universe, please give the reading for my collective. Will that person open up or not? Please clarify. The Hanged Man, Five of Cups, Ten of Pentacles, Seven of Swords, the Fool, Nine of Pentacles, Queen of Cups, Knight of Swords, Four of Cups and Page of Cups, Two of Swords, Five of Swords and King of Pentacles. Okay, so ఇక్కడ మీ పర్సన్ వచ్చి మీతో ఓపెన్ అప్ అవుతారా అంటే తను మ్యాక్సిమం చాలా స్టక్ పొజిషన్లో, ఇంకా స్టక్ పొజిషన్లోనే ఉన్నారు. బట్ స్టిల్ ఆ పర్సన్ ఈ సిచ్యువేషన్ని డిఫరెంట్ పర్స్పెక్టివ్లో డీల్ చేయడానికి, డిఫరెంట్గా ముందుకు తీసుకెళ్ళడానికి అయితే ఖచ్చితంగా ఆలోచిస్తారు. అండ్ ఈ పర్సన్కి కొంచెం రిగ్రెట్స్ ఉన్నాయి.
అంటే పాస్ట్లో జరిగిన మిస్టేక్స్ వల్ల రిగ్రెట్స్ ఉండడం వల్ల ఈ పర్సన్ ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు తన మిస్టేక్స్ని తాను. అందుకని తను స్టక్ పొజిషన్లో ఉన్నా కూడా ఇంకా ఏమైనా ఛాన్స్ ఉందా ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళడానికి అని ఒక డిఫరెంట్ వేలో, డిఫరెంట్ పర్స్పెక్టివ్తో ఈ సిచ్యువేషన్ని చూసి తను మీకు కమిట్మెంట్ are open up అయ్యే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. Because Ten of Pentacles and the Fool and Nine of Pentacles అంటే అబండెన్స్, గ్రోత్, ఒక ఫ్యామిలీని క్రియేట్ చేసుకోవడం ఆర్ ఎల్స్ రిస్క్ తీసుకోవడం. సో ఖచ్చితంగా ఈ పర్సన్ ఓపెన్ అప్ అవుతారా అంటే ఓపెన్ అప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. Because Queen of Cups and the Page of Cups అంటే ఒక చిన్న బిగినింగ్, ఒక చిన్న ఆఫర్, ఒక చిన్న emotional sharing. So open up అంటేనే అది కదా, ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడం. సో అది ఖచ్చితంగా చేస్తారు because bottom of the deck is Page of Pentacle. But still ఈ పర్సన్ కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎక్కడ మిస్కన్సెప్షన్స్ వస్తాయో, ఆర్గ్యుమెంట్స్ వస్తాయో అనే ఒక కన్ఫ్యూజన్ ఉంది ఈ పర్సన్కి. But end of the day ఈ సిచ్యువేషన్లో ఒక గ్రోత్ తీసుకురావాలి, లాంగ్ టర్మ్ సక్సెస్ తీసుకురావాలి అనే ఒక ఇంటెన్షన్ ఖచ్చితంగా ఉంది. సో ఓపెన్ అప్ అవుతారంటే ఖచ్చితంగా ఓపెన్ అప్ అవుతారు because Page of Pentacles. But అది కొంచెం టైం పడుతుంది, విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్లో, సెకండ్స్లో అయిపోదు. ఎందుకంటే ఈ పర్సన్ ఆల్రెడీ హ్యాంగ్డ్ పొజిషన్లో ఉన్నారు. సో ఆ స్టక్నెస్ నుంచి ఆ పర్సన్ బయటికి రావాలి. అండ్ then వచ్చాక అప్పుడు అండర్స్టాండ్ చేసుకొని ఈ సిచ్యువేషన్ని ఒక డిఫరెంట్ వేలో మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. తన మిస్టేక్స్ ఉంటే ఆ మిస్టేక్స్ని అపాలజీ అడగడము, సారీ చెప్పడము, దానివల్ల మళ్ళీ మీరు రీస్టార్ట్ చేయడము, ఈ రిలేషన్షిప్ని రీస్టార్ట్ చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అంటే Ten of Pentacles and Six of Swords అంటే ఫ్యూచర్ కోసం ఒక మంచి పీస్లోకి వెళ్తారు మీరు, ఒక కామర్ వాటర్లోకి వెళ్తారు. ఎందుకంటే ఆల్రెడీ డిస్టర్బెన్స్ చూసేశారు మీరు మీ రిలేషన్షిప్లో. సో ఇప్పుడు ఈ పర్సన్ ఓపెన్ అప్ అయితేనే ఆ కామర్ వాటర్లోకి మీరు వెళ్తారు, లేకపోతే అదే డిస్టర్బెన్స్లో ఉంటారు. సో ఖచ్చితంగా ఈ పర్సన్ తన అప్రోచ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. తన అప్రోచ్ అయినప్పుడు మీరు ఒక మంచి పీస్ఫుల్ లైఫ్ని చూస్తారనమాట. Because ఈ పర్సన్ రిస్క్ తీసుకోవడానికి కూడా చాలా రెడీగా ఉన్నారు మీ రిలేషన్షిప్లో. ఏదైనా పర్లేదు, ఒక న్యూ బిగినింగ్ చేయాలి, రిస్క్ అయినా పర్లేదు. Because తనకి స్టెబిలిటీ కావాలి, ఒక గ్రోత్ కావాలి, అబండెన్స్ కావాలి. మీరు ఒక నర్చరింగ్, కేరింగ్ నేచర్ ఉంటుంది, ఒక మదర్లీ నేచర్ మీలో ఉంటుంది. దానికోసం ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ చేసుకోవద్దు అనుకుంటున్నారు. అందుకని తన ఎమోషన్స్ని ఓవర్ఫ్లో చేసేసి మీకు ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటున్నారు. చాలా చాలా ఫాస్ట్ కమ్యూనికేషన్ వస్తుంది. మీరు ఎక్స్పెక్ట్ చేయని టైంలో ఈ పర్సన్ దగ్గర నుంచి కమ్యూనికేషన్ వస్తుంది. అండ్ ఈ పర్సన్ ఇంకెవరిని పట్టించుకోరు. తను థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ చేసినా, లేకపోతే ఇంకా ఏదైనా ఎక్స్టర్నల్ జాబ్, కెరియర్ దీనివల్ల ఇన్ని రోజులు ఈ పర్సన్ ఆగినా కూడా ఇప్పుడు మాత్రం ఈ పర్సన్ ఆగే సిచ్యువేషన్లో లేరు. ఖచ్చితంగా ఎలా అయినా మీతో ఒక కమ్యూనికేషన్ చేసి తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసే chances are very very high.
Because knight of swords, మీరు అసలు కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేయని టైంలో ఈ పర్సన్ దగ్గర నుంచి వస్తుంది. అండ్ ప్రపోజల్ కూడా, తను మ్యారేజ్ ప్రపోజల్ మీకు ఇచ్చే ఛాన్సెస్ హైలీ పాసిబుల్. సో ఖచ్చితంగా ఈ పర్సన్ ఓపెన్ అప్ అవుతారా అంటే ఓపెన్ అప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇక్కడ యాజ్ ఆఫ్ now ఇప్పటి వరకు ఎక్కువ ఎర్త్ ఎనర్జీస్ వచ్చాయి అండ్ కప్స్ ఎనర్జీస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. So earth energies are like Taurus, Virgo, Capricorn అయి ఉండొచ్చు మీరు కానీ మీ పర్సన్ కానీ. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. And also cups energies, water energies ఉన్నాయి. క్యాన్సర్, స్కార్పియో, పైసిస్, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి. ఈ రాశుల్లో మీరు కానీ మీ పర్సన్ కానీ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ స్వోర్డ్స్ ఎనర్జీస్ కూడా ఉన్నాయి. Air elements, Gemini, Libra, Aquarius, మిథున రాశి, తులారాశి అండ్ కుంభరాశి. సో వీటిల్లో మీ పర్సన్ కానీ మీది కానీ రాశులు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. If in case లేకపోయినా కూడా నో ప్రాబ్లం, because రాశులు కలవకపోయినా that's okay. మీకు సిచ్యువేషన్ రెజనేట్ అయితే మీకు రెజనేట్ అవుతుంది వీడియో. ఓకే, సో ఇంకా మేజర్లీ మీకు ఒక నెంబర్స్ చెప్తాను. ఫిఫ్త్ అంటే డేట్స్, మీ డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు. 5th, 10th, 6th, 12th, 9. So వీటిలో మీకు 4 కూడా, 4, 5, 4, 5, 6, 10, 9 అండ్ 12. వీటిలో మీ డేట్ ఆఫ్ బర్త్ ఉండొచ్చు, అంటే ఆ డేట్లో మీరు పుట్టి ఉండొచ్చు. అండ్ అలా లేకపోతే ఆ మంత్స్లో పుట్టి ఉండొచ్చు, లేదా ఆ పర్టికులర్ డేట్లో ఆర్ పర్టికులర్ మంత్స్లో మీరు మీట్ అయి ఉండొచ్చు. సో ఏదైనా అయి ఉండొచ్చు, మీకు ఎలా రెజనేట్ అవుతే అలా తీసుకోండి. ఓకే, సో మరి అవుట్కమ్ చూద్దాం. మరి ఈ పర్సన్ ఓపెన్ అప్ అవుతే అవుట్కమ్ ఎలా ఉంటుంది, మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉంటుందా, ఈ రిలేషన్షిప్ కంటిన్యూ అవుతుందా లేదా బ్రేకప్ అవుతుందా అనేది చెక్ చేద్దాం. What is the outcome, universe? Please clarify. Wow, Nine of Cups, King of Wands, the Tower, okay, and Page of Pentacles. Okay, what is Tower? Justice. Very very nice outcome. చాలా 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 positive, because Nine of Cups and King of Wands, Tower and Justice. ఇక్కడ ఖచ్చితంగా ఇప్పటి వరకు మీ రిలేషన్షిప్లో ఉన్న టాక్సిక్ సైకిల్స్ ఏవైతే ఉన్నాయో, టాక్సిక్ పీపుల్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మీ లైఫ్లోంచి కంప్లీట్గా వెళ్ళిపోతారు. ఒకవేళ టాక్సిక్ పీపుల్ ఉన్నా మీ రిలేషన్షిప్ని సక్సెస్ అవ్వకుండా అడ్డుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళంతటికి వాళ్ళే చేంజ్ అయిపోయి మీకు సపోర్ట్ ఇచ్చే స్టేజ్కి వాళ్ళు వస్తారు. Because the tower moment justice జరుగుతుంది మీకు. ఎలాంటి సిచ్యువేషన్స్ ఎవరు ఎంత చేసి ఈ రిలేషన్షిప్ని స్పాయిల్ చేయాలన్నా మీకు జస్టిస్ ఫైనల్గా దొరుకుతుంది. దానివల్ల మీకు న్యూ బిగినింగ్ అవుతుంది అండ్ మీ విష్ ఫుల్ఫిల్ అవుతుంది. Because King of Wands is a long time success. ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ లాంగ్ టర్మ్ సక్సెస్గా ముందుకెళ్తుంది. ఇప్పటివరకు ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసినా, ఇప్పటివరకు ఎన్ని కాన్ఫ్లిక్ట్స్ ఉన్నా ఖచ్చితంగా ఫైనల్లీ మీకు ఒక జస్టిస్ అయితే ఈ రిలేషన్షిప్లో అవుట్కమ్లో వస్తుంది. డెఫినెట్గా క్లైమ్ చేసుకోండి ఈ reading. And we'll see the universe guidance. Forgiveness, remain positive, abundance, peaceful resolution. ఖచ్చితంగా ఇప్పుడు మీరు ఏ సిచ్యువేషన్ ఉన్నా దానికి ఒక మంచి రిజల్యూషన్ అనేది వస్తుంది. సో ఫర్గివ్ చేయండి. మీ పర్సన్ మిస్టేక్స్ ఏమైనా ఉంటే మీరు ఫర్గివ్ చేయండి. సో అలా ఫర్గివ్ చేస్తే కనుక డెఫినెట్గా సిచ్యువేషన్ పాజిటివ్గా టర్న్ అవుతుంది. దానివల్ల ఒక గ్రోత్, అబండెన్స్ అనేవి వస్తాయన్నమాట మీ రిలేషన్షిప్లో. సో డెఫినెట్గా క్లైమ్ చేసుకోండి. Very positive reading and positive guidance. And ఈ ఎనర్జీస్ మీ లైఫ్లో రావాలి అంటే claim it. Just I claim this positive energies, positive reading అని చెప్పి కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ that's all అండి. I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.